Hi hello, welcome to Maguva channel. Bigg Boss 9 హౌస్‌లోకి ఈ ముగ్గురు బ్యూటీస్, 15 మందిలో వీళ్ళు ఫిక్స్ అంటున్నారు. బిగ్ బాస్ 9 కోసం తెలుగు ప్రేక్షకులంతా ఈగలుగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే విజయవంతంగా 8 సీజన్స్ పూర్తి చేసుకున్న బిగ్ బాస్ గేమ్ షో ఇప్పుడు సీజన్ 9ను వినూత్నంగా ప్లాన్ చేస్తున్నారు. డబుల్ ఎంటర్టైన్మెంట్లా ఉండేలా బిగ్ బాస్ సీజన్ 9ను రెడీ చేస్తున్నారు. త్వరలోనే బిగ్ బాస్ సీజన్ 9 ప్రారంభం కానుంది. అయితే ఈసారి సెలబ్రిటీలతో పాటు సామాన్యులు కూడా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టుతున్నారు. అయితే సామాన్యులకు సెలెక్ట్ చేయడానికి అగ్ని పరీక్షను మొదలుపెట్టారు. ఈ అగ్ని పరీక్ష కోసం ముగ్గురు గ్రాండ్ మాస్టర్స్ను రంగంలోకి దింపారు. గత సీజన్లో కంటెస్టెంట్గా పాల్గొన్న వారిని తీసుకొచ్చారు. సీజన్ 4 విజేత Abhijeet, Bigg Boss OTT non stop winner Bindu Madhavi, Bigg Boss first season మాజీ కంటెస్టెంట్ నవదీప్ జడ్జీలుగా ఉండనున్నారు. అలాగే ఈ అగ్ని పరీక్షకు హోస్ట్గా శ్రీముఖి వ్యవహరించనుంది. తాజాగా విడుదల చేసిన ప్రోమో ప్రేక్షకులను ఆకట్టుకుంది. అలాగే కామన్ మ్యాన్ ఎంట్రీకి ఇప్పటికే వేలల్లో అప్లికేషన్స్ వచ్చాయి. వారిలో 40 మందిని ఎంపిక చేశారు. ఇప్పుడు అగ్ని పరీక్ష ద్వారా వారిలో 15 మందిని సెలెక్ట్ చేయనున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9లోకి వెళ్లనున్న 15 మందిలో కొంతమంది పేర్లు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ 15 మందిలో ఇప్పుడు ఓ ముగ్గురు పేర్లు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. అనుష రత్నం, ఈ అమ్మడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా నెట్టింట ఈ చిన్నది తన వీడియోలతో అభిమానులను ఆకట్టుకుంది. ఇప్పుడు ఈ చిన్నది బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడుతుందని తెలుస్తుంది. ఈ చిన్నదానితో పాటు మరో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా బిగ్ బాస్లో సందడి చేయనుందని తెలుస్తుంది. దమ్ము శ్రీజ సోషల్ మీడియాలో అడుగు పెట్టనుంది. సోషల్ మీడియాలో ఈ అమ్మడు కూడా తన ఫోటోలు, వీడియోలతో ఆకట్టుకుంది. వీరితో పాటు మిస్ తెలంగాణ రన్నరప్గా నిలిచిన కల్కి, ఈ భామ అందరికీ ఎంతో మంది అభిమానులు ఉన్నారు. ఈ ముగ్గురు భామలు బిగ్ బాస్ హౌస్లో సందడి చేయనున్నారని తెలుస్తుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.